Welcome to T R T V Telangana. నేను మీ అనిల్. మహాలక్ష్మి అన్నారు, మహిళలకి ఎంతో ప్రాధాన్యత ఉంటుందని అన్నారు కాంగ్రెస్ గవర్నమెంట్లో. మరి నిన్న చూసుకున్నట్లయితే మహిళలను కూడా ఇక్కడ అన్యాయం చేస్తూ ఉన్నారు. మహిళలపైన వ్యాఖ్యలు ఏవైతే డిప్యూటీ సీఎం కానీ సీఎం కానీ చేసిన వ్యాఖ్యలను ఖండిస్తూ బీఆర్ఎస్ నాయకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు నిన్న బ్లాక్ రిబ్బన్ అయితే ధరించుకొని అసెంబ్లీకి అయితే రావడం అయితే జరిగింది. దీని గురించి ఒకసారి అయితే మనం అయితే మాట్లాడుకుందాం, విశ్లేషిద్దాం. మనతోనైతే వైశ్య కార్పొరేషన్ చైర్మన్ kalva sujatha అక్క అయితే ఉంది. అక్క నమస్తే అక్క, చెప్పండి అక్క, మీరు కూడా ఒక
నమస్తే అమ్మా. నాకు ఇంకో డిజిగ్నేషన్ నాది అధికార ప్రతినిధి.
పిసిసి అధికార ప్రతినిధి కూడా అక్క అయితే చాలా ఫైర్ బ్రాండర్ కూడా. నిజంగా మనం చూసుకున్నట్లయితే కాంగ్రెస్లో ఫైర్ బ్రాండర్ అక్క. మీరైతే నిజంగా రాజకీయాల్లోకి వచ్చారు. మహిళలు రాజకీయంలోకి కొంత నిలదొక్కుకోవాలంటే చాలా కష్టం. ఆ నేపథ్యంలో ఈ రోజు కానీ డిప్యూటీ సీఎం కానీ సీఎం కానీ మహిళలపై కొన్ని ఉన్న వ్యాఖ్యలు ఏ విధంగా ఉన్నాయి, మీరు ఎలా తీసుకుంటా ఉన్నారు?
మీరు ఒకవైపే చూస్తున్నారు, నాణ్యానికి ఒకవైపు చూస్తున్నారు, కానీ నాణ్యానికి రెండో వైపు చూస్తలేరు. వాళ్ళ గుండెల్లో ఉన్న బాధని మీరు గమనించట్లేదు. ముఖ్యంగా మేము మహిళలం, మేము కూడా మహిళలమే కదా.
అవును
తను కూడా మా పార్టీలో మంచి మంచి పదవుల్ని ఆస్వాదించిపోయినటువంటి సబితమ్మ, మా తాండూరు ఆడపడుచు, మా ఇంటి మా మా నియోజకవర్గం ఆడపడుచు, ముఖ్యంగా కాంగ్రెస్ రాజకీయ జీవితం ఇచ్చింది. రేవంత్ రెడ్డి గారి వ్యాఖ్యలు, భట్టి విక్రమార్క డిప్యూటీ సీఎం వ్యాఖ్యలు అంటున్నారు. అసలు అన్నెసెసరీ దాన్ని ఎందుకు టాపిక్ ఎస్టాబ్లిష్, ఎందుకు సాగదీసి లాగాల్సి వచ్చింది, ఎందుకు చేయాల్సి వచ్చింది అంటే కాంగ్రెస్ ఇస్తున్నటువంటి హామీలు నెరవేరుస్తుంది, ఇచ్చిన హామీల్ని నెరవేరుస్తుంది. మీరు అడిగినరు మహిళలకి గౌరవిస్తుంది, మహిళలకి ప్రాధాన్యత ఇస్తుంది, మహిళలకి ఉన్నత స్థానం కల్పిస్తుంది కాంగ్రెస్ అని అడుగుతున్నావు. అనిల్, ఈరోజు అరవై రెండు కోట్లకు పైగా మహిళలు బస్సులో ప్రయాణం చేసిండ్రు.
అవును
ఇంట్లో భర్త జేబులో నుంచి రెండు రూపాయలు ఎక్కువ తీసుకుంటేనే మధ్యతరగతి చిన్న తరగతి వాళ్ళు ఊరుకోరు. అంటే తనకు లెక్క ఉంటుంది, నెలకు తనకు వచ్చినటువంటి ఆదాయం మీద లెక్కలు ఉంటాయి. నేను ఉచితంగా ఎక్కడికంటే అక్కడ పోతానంటే భర్త జేబులు ఖాళీ అయితే భర్తనే తిడతాడు, కొడుకో తిడతాడు, తండ్రే తిడతాడు.
అవును.
అలాంటిది మీరు ఎక్కడికన్నా తిరగండి, మీరు జీవితంలో అనుభవించనివి ఏవైనా ఉంటే అవి పూర్తి చేసుకోండి. మీకు ఆర్థిక ఇబ్బందుల వల్ల యాత్రలో బిడ్డల దగ్గర పోవడమో, లేకపోతే వ్యాపారంగా చిన్న చిన్న వ్యాపారాలు చేసుకోనికో, ఇంకో దానికో ఇంకో దానికో దేనికి పోయినా కూడా అసలు దీనికి రిస్ట్రిక్షన్ లేకుండా ఆడబిడ్డలకి ఉచితంగా బస్సు ప్రయాణం ఇచ్చింది కాంగ్రెస్ ప్రభుత్వం. అరవై రెండు కోట్ల మంది మహిళలు ప్రయాణం చేసిండ్రు. రెండు వేల రెండు వందల కోట్లు ఈరోజు ప్రభుత్వం మీద భారం పడినా మహిళలకు ఇచ్చినటువంటి వాగ్దానం నెరవేరుస్తుంది కాంగ్రెస్. వీళ్ళే అందరూ అవమానకరంగా మాట్లాడిండ్రు. బస్సులో మహిళలు జుట్లు పట్టుకుంటున్నారు అన్నారు, బస్సులో మహిళలు కొట్లాడుకుంటున్నారు అన్నారు, బస్సులో మహిళలు ఎలిపాయలు ఒలుస్తున్నారు అన్నారు, బస్సులో మహిళలు బ్రష్లు చేసుకుంటున్నారు అని మీరే వ్యంగ్యంగా మాట్లాడారు. కానీ ఏం చేసినా కూడా మేము మహిళల్ని ఒక్క మాట అనలే. దీనికి రిస్ట్రిక్షన్ ఉంది, ఇట్లా పోవద్దు, ఇట్లా చెయ్యొద్దు అని మేము అనలేదు.
కానీ నిన్న చూసుకో
అది వాళ్ళకి తెలియాలి. కానీ మేము ఇచ్చినటువంటి ఇంత మంచి పథకాలన్నీ తీసుకొచ్చి రెండు వందల యూనిట్లకే ఉచిత కరెంటు, ఈరోజు రెండు వందల యూనిట్ల వరకు ఉచిత కరెంటుని ఇస్తుంది కాంగ్రెస్. అది మహిళా గృహిణికి ఇబ్బంది కాకుండా, భర్త జేబులు చిల్లు పడకుండా కాపాడుతుంది మహిళల్ని కాంగ్రెస్ ప్రభుత్వం. తొమ్మిది వందల యాభై సిలిండరు పన్నెండు వందలు చేసినటువంటి బీఆర్ఎస్ బీజేపీ సారీ బీజేపీ ప్రభుత్వం గతంలో పన్నెండు వందలు చేసి ఇప్పుడు తొమ్మిది వందల యాభైకి తీసుకొని వచ్చి నాలుగు వందల యాభై రూపాయలు ప్రభుత్వం దాన్ని భారం భరిస్తూ ఐదు వందలకే ఇంటి దగ్గరికి సిలిండర్ చేరుస్తున్నటువంటి నలభై రెండు లక్షల నలభై ఐదు లక్షల గ్యాస్ సిలిండర్లని కుటుంబాలకి మేము అందజేస్తున్నాం.
ఎస్
ఇదంతా మహిళల కోసం చేస్తలేమా? కడివేడు పాలు కాసి కచ్చకాయంత పెండేసినట్టు దానికి మీరు మేము ఇంత మంచి పని చేస్తే దాన్ని వచ్చి రా రేవంత్ రెడ్డి గారు ఒక మాట అన్నారు, బట్టి విక్రమ అని ఒక మాట అన్నారు అని మీరు అంటారు. భట్టి విక్రమార్క మనసులో జరిగినటువంటి గాయం ఐదు సంవత్సరాలు, రేవంత్ రెడ్డి గారికి నమ్మించి మోసం చేసినటువంటి గాయం ఐదు సంవత్సరాలు. మరి ఇది దాన్ని వారు అయినా పేరు పెట్టి అనలేదు. వారైనా వాళ్ళని వాళ్ళు స్వయాన గుమ్మడికాయ దొంగ ఎవరు అంటే బుడమకాయ దొంగ ఎవరు అంటేనంటే భుజాలు తడుముకున్నట్టు నన్ను టార్గెట్ చేసినావు, నన్ను ఎందుకు కాశీ కట్టినావు, నా మీద ఎందుకు పగ పెంచుకున్నావు అని ఇట్లాంటి రకమైనటువంటి వ్యాఖ్యలు చేసింది తనైనా వెనకాల చేయించింది కేటీఆర్, బీఆర్ఎస్ వాళ్ళు. ఎందుకంటే పాపం అమాయకులు వాళ్ళు ఇద్దరు మహిళలు, అమాయకుల్ని తీసుకొని పోయి ఆ రోజు కేసీఆర్ ఏమో మంత్రి పదవి ఇస్తానే తీసుకొని పోయిండు పార్టీల నుంచి, ఈమెకేమో టికెట్ ఇస్తాను తీసుకొని పోయిండు. నమ్మిన కాడ ఉన్న కాడ మేము న్యాయంగా పనిచేస్తామని చెప్పిండ్రు. కానీ నమ్మించి మోసం చేసినటువంటి మీరు కాంగ్రెస్ కష్టాల్లో ఉన్న సమయంలో నీకు కొడుకుకి తొమ్మిది నెలలు మోసి కని పెంచి పెద్ద చేసి చదువు చెప్పించి ఉన్నత విద్య విద్యను అభ్యసించడానికి అన్ని కష్టాలు పడి తల్లిదండ్రి నేను ఒక ప్రయోజకుడిని చేసినాక నీకు జీతం అంటూ ఏర్పడిన తర్వాత తల్లిదండ్రి కష్టాల్లో ఉన్నప్పుడు పెద్ద వయసు వచ్చినప్పుడు వదిలేసి వెళ్ళిపోతావాను?
కాదని
వెళ్ళిపోతే నువ్వు కొడుకు ఎందుకు అవుతావు? కన్న తల్లిదండ్రే కాదంట నేను ఒక్కోసారి అట్లాంటి అట్లాంటి కొడుకుని కన్నందుకు పాపం మోస్తున్నాం మనం అన్నారు. మరి అట్లాంటి తల్లిదండ్రే తల్లిదండ్రి పేగులు తెంచుకొని పుట్టినటువంటి బిడ్డనే మనం తిడతాం. మరి నువ్వు ఈరోజు కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన స్వేచ్ఛతోని కాంగ్రెస్ పార్టీ నీకు గౌరవం ఇచ్చి చెవెళ్ళ చెల్లె చెల్లెమ్మగా పేరు పొంది ఒక దేశంలోనే ప్రథమ మహిళ హోంశాఖ మంత్రిగా నిన్ను మంత్రి పదవి ఇచ్చి గౌరవించినటువంటి కాంగ్రెస్ ఏ రోజు కూడా కాంగ్రెస్ ఏ మహిళను అగౌరవపరచలేదు. నేను కూడా ఇన్నేళ్ల నుంచి ఇంకోటి మీకు తెలిసేమో, మా కమ్యూనిటీలో మగవాళ్లే రాజకీయంగా దూరంగా చాలా తక్కువగా వస్తారు, అందులో మహిళలు చాలా తక్కువగా వస్తారు.
అవునండి, చాలా తక్కువ వస్తారు.
మరి అట్లాంటిది నేను ఈరోజు కాంగ్రెస్లో పదేళ్ల నుంచి నేను నా పోరాటం చేస్తున్నా, ఇముడగలుగుతూ ఇముడగలుగుతున్నా. ఎలా నాకు పార్టీ నాకు అగౌరవపరిచిన, పార్టీ నన్ను ఇబ్బందులు పెట్టినా, పార్టీలో నాకు గౌరవం లేకపోతే నేను ఉండదాన్ని.
నిజ లేదు.
చెప్పండి నాకు. ఇప్పుడు అంతెందుకు, ఆరు మంది మహిళా ఎమ్మెల్యేలు గెలిచిండ్రు, అందులో ఇద్దరు ఈరోజు మొదటి లైన్లో కూర్చొని ఇద్దరు మంత్రులు ఈరోజు రాష్ట్రాన్ని పరిపాలిస్తున్న పన్నెండు మంది పదకొండు మంది మంత్రుల్లో ఇద్దరు మహిళా మంత్రులు ఉన్నారు.
సరే అక్క, ఇదంతా బాగానే ఉంది మహిళల కోసం.
అన్ని బాగానే ఉన్నాయంటే నిజాలు చెప్తే బాగానే ఉన్నాయి అంటావు నువ్వు.
మీరు కాదు, మీరు చెప్పేది బాగానే ఉంది, కానీ ఇంకోటి మీకు ఇచ్చిన హామీలలో ఇంకొక పథకం కూడా ఉంది కదా, ప్రతి పద్దెనిమిది సంవత్సరాలు నిండిన వ్యక్తి ఆడపడుచులకి ఇస్తామన్న డబ్బులు బడ్జెట్లో పెట్టలే కదా.
ఇస్తాము ఇస్తాము ఇస్తాము.
బడ్జెట్
కేసీఆర్ మా దగ్గర మా నెత్తి మీద ఏడు వేల కోట్లు నెలకు వడ్డీ వేస్తాడని మేము కలగన్నామా? ఏదో రెండు మూడు కోట్ల రెండు మూడు లక్షల రూపాయల వడ్డీ అప్పులు చేసిండేమో అనుకున్నాం. దిగినా కొద్ది లోతు తవ్వినా కొద్ది లోతు వెళ్తూనే ఉన్నది. నెలకి ఏడు వేల కోట్ల రూపాయలు మేము వడ్డీలు కట్టడానికే సరిపోతుంది.
కాదు.
అయినా కానీ అయినా కానీ అన్నీ ఇచ్చిన హామీల్ని తూచా తప్పకుండా పాటిస్తాం. ఇచ్చిన హామీలు ఉద్యోగాలు ఇస్తున్నాం, ఐదు వందలకే గ్యాస్ ఇస్తున్నాం, రెండు వందల యూనిట్ల కరెంట్ ఉచితంగా ఇస్తున్నాం, పది లక్షలకి ఆరోగ్యశ్రీని పది లక్షలకు పొడిగించినాం, ఉచిత బస్సుని ఇస్తున్నాం, ఇచ్చిన రైతులకు హామీ ఇచ్చిన రైతులకి ముప్పై ఒక్క వేల కోట్ల రూపాయలు రుణమాఫీ చేస్తున్నాం, అన్నీ ఇచ్చిన ఈ మూడు వేల ఐదు వందల ఇండ్లను ప్రతి నియోజకవర్గానికి కట్టిస్తున్నాం. ఈ ఈ సంవత్సరం రెండు సంవత్సరాలలో అవి సుమారుగా నాలుగున్నర లక్షల ఇండ్లు కట్టించబోతున్నాం పేద రైతు పేద కుటుంబీకుల కోసం. ఇన్ని చేస్తున్న కాంగ్రెస్కి ఏదన్నా ఒకటి చేయకపోతే ఈరోజు అదే మాకు మూడు వేల ఐదు వందల కోట్లు నాలుగు వేల కోట్లు మాకు మిగిలింటే ఇది ఈరోజు రెండు వేల ఐదు వందల కోట్లు ఈజీగా అయిపోతున్నాయి. కానీ అనుకోని భారం కూడా, అనుకున్న భారం కన్నా ఎక్కువగా అదనంగా అనుకోని భారం మా నెత్తి మీద పడ అయినా సమకూరుస్తూ అయినా నిధుల కోసం అన్ని శాఖల నుంచి తెచ్చి మేము ఇచ్చిన హామీల్ని నెరవేరుస్తున్నాం. ఇంత నెరవేరుస్తున్న మాకు మీరు వంద వంద హామీలు ఇచ్చి పదేళ్లలో ఒక్కడు కూడా పూర్తి చేయలే. డబల్ బెడ్రూమ్ ఇల్లు కట్టిండ్రు, ఆ ప్రపంచంలో ఏడు వింతల తర్వాత ఎనిమిదో వింతలాగా పిల్లర్లు ఊగుతాయి, మూడు అంతస్తులు ఊగుతాయి. కానీ యాభై అరవై వేల ఇండ్లు కట్టలేదు, నిర్మాణం చేయలేదు పదేళ్లల్లో. మేము సంవత్సరం రెండు సంవత్సరాలలో నాలుగున్నర లక్షల ఇండ్లు కట్టబోతున్నాం. మేము ఇచ్చిన హామీల కన్నా ఎక్కువగా నెరవేరుస్తున్నామే. మేము ఒకటి మహిళలకి రెండున్నర వేలు ఒకటి ఇవ్వాలి, పెన్షన్ నాలుగు వేలకి ఇవ్వాలి. ఇప్పుడు పదిహేను వేల రూపాయలు ఈసారి రైతు బంధు రూపంలో పడబోతుంది. కూలీ రైతులకు పన్నెండు వేల రూపాయలు ఇస్తామన్నాం, అది కూడా ఈసారి పడబోతుంది. అన్నీ ఇస్తామంటున్నాం మేము. ఇది మా సొమ్ము కాదు, ప్రజల సొమ్ము. ప్రజలకు ఇచ్చిన హామీలు ప్రజలు కట్టిన ట్యాక్సులతోని ప్రభుత్వాన్ని నడిపిస్తున్నాం, ఇచ్చిన హామీలు నెరవేరుస్తున్నాం. కానీ ఇంట్లో పెట్టుకుంటే గుడ్లు పెడతాయా? లేకపోతే ఇంట్లో పెట్టుకుంటే రేపు వచ్చేసారి మేము ఇచ్చిన హామీలు నెరవేర్చకపోతే మళ్ళీ మమ్మల్ని ప్రజలు మళ్ళోసారి ఎన్నుకుంటారా? మాకు తెలుసు, మా బాధ్యత మాకుంది. చెప్పండి, మేము మీరు అడుగుతున్నారు కదా, అట్లా అడగండి.
అవును,
మేము చెయ్య చెయ్యము అనట్లేదు, మీరు అడిగిన దానికి వ్యతిరేకించట్లేదు. అడగాలి, ప్రతిపక్ష హోదాలో మీకు ఆ పూర్తి స్థాయి రైట్ ఉంది, మీకు అడగండి.
రైట్ ఉంది.
కానీ దానికో పద్ధతి ఉన్నది. సప్పట్లు కొడతారు, నల్ల బ్యాడ్జీలు పెట్టుకొని వస్తారు, ధర్నాలు చేస్తారు, బాయ్కాట్ చేస్తారు, అసెంబ్లీలోకి వెళ్ళి బయటికి పోతారు, లేదంటే రోడ్ల మీద కూర్చుంటారు, ఏమేమో చేస్తారు. అసెంబ్లీ నడిచే టైంకి మీరు మాట్లాడాల్సినవి చాలా ఉన్నాయి కదా. మీ అధ్యక్షుడు రావట్లేదు, ప్రధాన ప్రతిపక్ష నాయకుడు అసెంబ్లీకి రావట్లేదు, దాని మీద ఎవడన్నా అడుగుతాడేమో అని మీరు మీరే లొల్లి చేస్తారు ముందుకు ముందు.
ఎందుకు రావట్లేదు అని అనుకుంటున్నారు?
అది వాళ్ళని అడగాలి, నన్ను అడిగి నా ఇంటర్వ్యూ తీసుకొని నువ్వు ఎందుకు రావట్లేదు అంటే కేసీఆర్ కొడుకు కేటీఆర్ నన్ను అడుగు, లేకపోతే ఫామ్ హౌస్ కన్నా పోయి అడుగు చెప్పు.
అంటే వాళ్ళు చెప్పే సమాధానం వాళ్ళు క్లియర్ క్లియర్ కట్ అంటే కాంగ్రెస్ కాంగ్రెస్ వాళ్ళకి మేము సరిపోతాం, మా నాన్నతో అవసరం లేదు అని చెప్తా ఉన్నారు కదా కేటీఆర్.
మరి వస్తాడు యుద్ధంలోకి దిగుతాడు, పులి బయటికి వస్తుంది అని ఎందుకు రాజీనామా చేయమను గజ్వేల్కి, రాజే గజ్వేల్కి రాజీనామా చేయమను, లేకపోతే ప్రతిపక్ష హోదాలో నాకు సంబంధం లేదు, నేను రెస్ట్ తీసుకుంటా, నేను రిటైర్డ్ అని ఒప్పుకోమను.
మేము మేము చెప్తాం.
ఎందుకు మరి మా నాయకుడు వస్తున్నాడు, చిల్ చేస్తాడు, ఖర్చు చేస్తాడు, అది చేస్తాడు, ఇది చేస్తాడు, ఏం చేసిపోయిండు?
మొన్న వచ్చారు కదా, మొన్న వచ్చారు కదా, మొన్న ఏదైతే బడ్జెట్ రోజు వచ్చారు, ఆడ మాట్లాడిన కూడా చాయిస్ లేదు కదా,
ఏం చేసిండు? ఆ రోజు బడ్జెట్ రోజు ఏదైనా ప్రపంచ చరిత్రలో బడ్జెట్ చదివేట రోజు ప్రతిపక్ష నాయకుడు కాదు అధికార పార్టీ కూడా మాట్లాడరాదు మాట్లాడరాదు.
అందుకే బయట ఎవరు మాట్లాడనీకి ఉండదు. అవును అవునవును
మరి తెల్లారి రావచ్చు, ముందు రోజు రావచ్చు, ఈ పది రోజులు నడుస్తుంది, పది రోజులలో ఏ రోజు ఒక రోజు వచ్చినావు అటెండెన్స్ నీది వేసుకొని పోనీకి నీ జీతం నెల నెల రావాలని అటెండెన్స్ వేసిపోయినావు నువ్వు.
అంకెల గారడీ చేసిర్రు కాంగ్రెస్ గవర్నమెంట్, తిప్పి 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 చేసిర్రు అని నేను అంటా ఉన్నాడు.
ఆయన చేసినట్ట ఆయన చేసినట్ట ఏమంకెల గారెడి చేసినాం? డెబ్బై రెండు వేల కోట్లు డైరెక్ట్గా రైతులకే కేటాయించినాము. వైద్యానికి విద్యకి విద్యకి వైద్యానికి ఏడు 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 శాతం కేటాయించినాము. ఇట్లా అన్ని శాఖలకు కేటాయించినాము.
కాక ఇంకోటి మనము రుణమా
నేను అదే అడుగుతున్నా, మేము అంకెల గారెడి చేసినప్పుడు నీకు అక్కడ కూర్చొని అడిగే రైట్ ఉంది, నువ్వు ప్రతీది విశ్లేషించు, రైట్ ఉంది, నీకు అడుగు, ఏది తప్పుందో అది మమ్మల్ని ప్రశ్న చేయి, దాని మీద లొల్లి చేయి, గడబడి చేయి. కానీ అన్నెసెసరీ దీని మీద కొట్లాట, ఆ రోజు నేనంటే ఈ రోజు నువ్వు అంటే, నేను ఆ రోజు ఇది పీకులాడుడేంది?
ఓకే అక్క, ఇప్పుడు
మరి ముందు రోజు సీతక్కని తిట్టిన పాడి కౌశిక్కి మేము కూడా పోయి బయట పోయి మా మహిళా ఎమ్మెల్యేలు మంత్రులు పోయి గట్లనే బాయ్కట్ చేసి రోడ్డు మీద కూర్చొని ధర్నాలు చేసి నల్ల బ్యాడ్జీలు పెట్టుకొని వచ్చిండ్రా?
అంటే రేవంత్ రెడ్డి పిసిసి
మనం సంతాపం తెలిపితే నల్ల బ్యాడ్జీలు పెట్టుకొని వస్తాం. ఎవడం పోయి ఎక్కడ ఎవడం పోయిండని నల్ల బ్యాడ్జీలు పెట్టుకొని వచ్చారు?
అంటే మహిళల గౌరవం చచ్చిపోతుందని నల్ల బ్యాగ్ గౌరవం మొత్తం తీసేస్తాం
అవును, మరి మహిళలు అనొద్దు, వాళ్ళిద్దరికి ఏదైనా ఇబ్బంది అయితే అది కేటీఆర్ ఇబ్బంది పెట్టిండేమో వాళ్ళని అడగండి.
అంటే తెలంగాణ తెలంగాణ మహిళలందరినీ తీసుకొస్తారు కదా,
అది వాళ్ళ మీద అక్కసుతోనే ఆ పార్టీలో ఉన్నారు కాబట్టి చెప్పుకోలేక ఆ విధంగా వచ్చి బయటకు ఆవేదనతో నేడ్చిందేమో.
అంటే తెలంగాణ మహిళలకు కూడా సేఫ్టీ లేదు దాదాపుగా కాంగ్రెస్ గవర్నమెంట్. మీరు నమ్ముతున్నారు అక్క సేఫ్టీ ఉంది అని తెలంగాణలో?
అంటే ఏమైంది ఇప్పుడు నా దగ్గర నీకు నీ గేట్లకి ఎవరన్నా ఆపిండ్రా రావడానికి?
అంటే దాదాపు ఇప్పుడు వన్ ట్వంటీ ఆహా అట్లనే కాక వన్ ట్వంటీ
ఆహా, సేఫ్టీ అంటే మహిళలు, తెలంగాణ మహిళలు అన్నావు నువ్వు, మహిళల్లో నేను కూడా వస్తా కదా, నువ్వు నా దగ్గర రావడానికి ఏదన్నా సేఫ్టీ సెక్యూరిటీ పెట్టుకొని కూర్చున్నానా నేను?
అవునక్క. అంటే ఈ మాట ఎందుకన్నా అంటే ఎల్బీ నగర్లో నాలుగేళ్ల పాప మీద అత్యాచారం అయింది, ఇంత
ఏ దాన్నైనా మేము దాన్నేమి మేమేమి ఎంకరేజ్ చేయట్లేదు, ఖండిస్తున్నాము, జరగదు అని అనలేదు.
ఎంకరేజ్ చేయలేదు కానీ
జరగకుండా కాపాడాల్సినటువంటి బాధ్యత మా మీద ఉంది. జరిగితే దాన్ని పూర్తిగా ప్రభుత్వం విచారణ చేసి ఆ విధంగా ఎందుకు జరిగింది, జరగడం చాలా తప్పు, అమానుషము, దారుణము అని మేము చెప్తున్నాం. అయినా జరిగింది ఆ రో ఆ రోజు ప్రభుత్వం లాగాన చచ్చిపోయినా కూడా ఇంటి దగ్గర రానియకుండా, ప్రగతి భవన్లో కాలు పెట్టనీయకుండా, లేకపోతే ఫామ్ హౌస్లో కాలు పెట్టనీయకుండా మా ముఖ్యమంత్రి కావాలంటే అసెంబ్లీలో దొరుకుతాడు, కావాలంటే సెక్రటేరియట్లో దొరుకుతాడు, కావాలంటే ఇంట్లో దొరుకుతాడు. ఏం నాలుగు గోడల మధ్యలో కూర్చునేది లేదు. ఇక మిగతా శాఖల మంత్రులందరూ బారా దర్వాజా వాళ్ళు పండుకునేదాకా కుల్ల పెడుతుర్రు.
పొద్దుగాల లేచినప్పటి నుంచి ఉంటారు అందరు వాళ్ళ సమస్యలు చెప్పుకోవడానికి. మేము మా సీతక్క పోయింది ప్రతి చోట ఇబ్బంది జరిగినప్పుడు, ఆడపిల్లకి ఇబ్బంది జరిగినప్పుడు, ఎక్కడైనా ఇలాంటి అమానుషమైన ఘటనలు జరిగినప్పుడు మేము పోయినాం. మేమేమి ఈరోజు నాలుగు కోట్ల మందికి అభద్రత ఉన్నదని మీరు అన్నా నేను ఒప్పుకోను, జరగొద్దు అట్లాంటిది. నేను కూడా లా అండ్ ఆర్డర్ని పూర్తి స్థాయిలో స్ట్రిక్ట్గా కంట్రోల్ చేయాలి అని అన్నాం, చేయాలి కూడా దాన్ని. నేను దాన్ని ఏం ఎంకరేజ్ చేయను. కానీ భద్రతనే లేదు అని అంటే గతంలో ఆరు నెలల తొమ్మిది నెలల పిల్లకి వరంగల్లో మానభంగం చేసి చంపారు, అప్పుడు భద్రత ఉండేనా?
అంటే ఇప్పుడు లా అండ్ ఆర్డర్
ఆరేళ్ల పిల్ల ఈడ సింగరేణి కాలనీలో మానభంగం చేసి చంపిర్రు. దిశ ఘటన అర్ధరాత్రి పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ తీసుకోకపోతే, రాత్రి పదకొండు గంటలకు కంప్లైంట్ తీసుకోకపోతే పోలీస్ తప్పిదం వల్ల మానభంగం చేసి పెట్రోల్ పోసి తగలబెట్టిండ్రు. అప్పుడు ఇక మొత్తం సమాజంలో ఉన్న ఆడ మహిళలందరూ కూడా నష్టపోయినట్ట. కానీ ఖండించినాం, ఆ రోజు కొట్లాడినాం, ఖండించినాం, ధర్నాలు చేసినాం మేము.
సరే అక్క ఇందాక అన్నారు కదా, మీరైతే ఏదైతే అన్నారో లా అండ్ ఆర్డర్స్ సరిగ్గా నడవాలని మీరు అన్నారు. అది నడిపించేది హోం హోం హోంమంత్రి, హోంశాఖ మంత్రి ఇప్పుడు రేవంత్ రెడ్డి దగ్గర ఉండడం ఎంతవరకు కరెక్ట్ అని అంటారు?
ఏమైతుంది ఉండరట,
అంటే అన్ని పదవులు అంటే హోంశాఖ, విద్యాశాఖ మెయిన్ కీలకంగా అవి రెండు
ఇస్తారు కదా, ఇస్తారు. ఏమైనా కేసీఆర్ లాగా ఆరు నెలలు మొత్తం శాఖలకి పదవులు వేయకుండా కూర్చోలేదు కదా. ఆల్రెడీ పదకొండు మంది మంత్రులు ఉన్నారు, అదనంగా నాలుగు శాఖలు ఆయన దగ్గర ఉన్నాయి, అవి కూడా ఇస్తాం. మొన్న వంద రోజులు ఎలక్షన్ కోడ్ ఉండే, ఆ తర్వాత దినాలు బాలేవు. రేపు శ్రావణ మాసం వస్తుంది, మిగతా మంత్రివర్గ విస్తరణ బరాబర్ చూస్తాము.
దినాలు ఎందుకు చూస్తారు అక్క? ఎందుకంటే ఇప్పుడు
మాకు సెంటిమెంట్లు ఉన్నాయి, దాంతో మీకు వచ్చిన నష్టం ఏంది?
కాదక ఇప్పుడు విద్యాశాఖ ఏదైతే ఉందో అకాడమిక్ ఇయర్ స్టార్ట్ అయిపోతా ఉందో, అలా కొన్ని సమస్యలు ఉన్నాయి.
అది ముఖ్యమంత్రి చూడు, సమస్యలు ముఖ్యమంత్రి మాట్లాడట్లేదా?
గురు అరే అక్క ఎన్ని ఎన్ని ఉంటాయి అక్క, ఎన్ని ఉంటాయి అక్క?
మాట్లాడట్లేదా? అన్ని శాఖల్ని కూడా ముఖ్యమంత్రి చూడొచ్చు కదా, అడ్మినిస్ట్రేషన్ అన్ని శాఖల మీద చేస్తుండే కదా,
అన్ని శాఖలు చూడొచ్చు, చూడొద్దని కాదు, తనకి పని భారం అవుతుంది కాబట్టి కిందోళ్ళకు పంచితే బాగుంటది కదా అని మేము అంటున్నాం.
అన్ని ఇస్తాడు, ఏం టెన్షన్ పడకండి, ఇస్తాడు.
ఇంకా గురుకులు ఏదైతే ఉన్నారో గురుకులు కానీ జియో నెంబర్ ఫార్టీ సిక్స్ వాళ్ళు కానీ అన్ని అరెస్టులు అవుతా ఉన్నాయి తెలంగాణలో. మొన్న చూసుకున్నట్లయితే గత
దానికి విద్యాశాఖ మంత్రికి ఏం సంబంధం? మేము ఉద్యోగాలు వేస్తూనే ఉన్నాం, వాళ్ళు ధర్నాలు చేసి వాళ్ళ సమస్యలన్నీ పరి ధర్నాలు చేస్తే ఏ ధర్నాకు కూడా ఆటంకం కలిగించకుండా ప్రతి ధర్నాకి మేము సమస్యల్ని పరిష్కరిస్తున్నాం. జీవో ఫార్టీ సెవెన్ అనే నైట్
ధర్నాలు ఎక్కడ చేయనిస్తారు అక్క, మొత్తము తీసుకెళ్లి పోలీస్ స్టేషన్ లో పెట్టేస్తా ఉన్నారు.
నేను మొన్న వీళ్ళు ఆమ్ ఆద్మీ పార్టీ వాళ్ళు చేసినప్పుడు నేను సంఘీభావం తెలపడానికి పోయినా, ఆడ లైన్గా నలుగురు నాలుగు టీములు ధర్నాలు చేస్తున్నాయి, వివిధ రకాలు.
ఓకే,
ఆర్టీసీ ఆర్టీసీ వాళ్ళ లేదు మున్సిపాలిటీ వాళ్ళు మున్సిపాలిటీ వాళ్ళు ఇంకోళ్ళు ఎవరో శాఖ, ఈ ఆమ్ ఆద్మీ పార్టీ, అట్లా నాలుగు టెంట్లు ఉన్నాయి, నాలుగు జాగాలు చేస్తున్నాయి.
ధర్నా చౌక్
ధర్నా చేయని విచిత్రంగా చెప్తున్నావు ఏంది నువ్వు?
అంటే ధర్నా అదే ధర్నా
నువ్వు రోడ్డు మీద వచ్చి లా అండ్ ఆర్డర్ ఇబ్బంది పడుతుంటే డెఫినెట్గా అరెస్ట్ చేస్తారు. నీకు ధర్నా చౌక్ ఇచ్చినాడు, ధర్నా చేయమన్నాం కదా మేము. కేసీఆర్ లాగా ధర్నా చౌక్ బంద్ పెట్టలేదు కదా. దానికంటే ఒక పద్ధతి ఉంటుంది, అడ్మినిస్ట్రేషన్ దెబ్బతిని రాదు. నువ్వు ఏడబడితే ఆడ పోయి దాన్ని మీద అటాక్ చేస్తే ఏమన్నా జరిగితే మళ్ళీ దానికి మా మీద ఇబ్బంది పెడతారు కదా. చేయాల్సిన చోట చేయండి. మీకు ధర్నా చౌక్ కుల్లా ఇచ్చినాము, ఆడ ధర్నాలు ఎన్ని రోజులైనా పర్మిషన్ తీసుకొని చేయండి. ప్రభుత్వం దిగి రాకపోతే డిమాండ్లు చేయండి. తొలి రోజే మీరు వచ్చి గాంధీ భవన్ అటాక్ చేస్తాము, తొలి రోజే టీఎస్పీఎస్సీ మీద అటాక్ చేస్తాము, తొలి రోజే వాళ్ళు రెచ్చగొట్టిందల్లా మేము చేస్తాము అని విద్యార్థులు, నిజమైన విద్యార్థులు ఎవరు కూడా అందులో పాల్గొనట్లేదు. కొంత వాళ్ళని రెచ్చగొట్టి పాలు ప్రేరేపించినటువంటి సంఘటనలు తప్పించి నిజంగా చదువుకునేటోళ్ళు నిజమైనటువంటి నిజంగా తల్లిదండ్రులు మేము తల్లిదండ్రుల మీద భారం అయిపోయినాం అనేవాడు ప్రతి ఒక్కడు పోయి ఎగ్జామ్ రాశారు. కొంతమంది వాళ్ళ మాయలో పడి చేసినటువంటి సంఘటనలు మినహాయించి మిగతా వాళ్ళు ఎవరు కూడా లేదు. ఇప్పుడు చూసినాం కదా, తొంభై ఎనిమిది శాతం మొన్న నేను ఇంకా రెండు రోజులు ఎగ్జామ్స్ ఉన్నాయి అనగా డిఎస్సి ఆల్ టికెట్లు డౌన్లోడ్ చేసుకుంటారు నేనున్న నెట్లో చెక్ చేస్తే. మరి నిజంగానే అట్లాంటిది ఏమన్నా ఉంటే ఎవరు ఎగ్జామ్ రాయకుంటారు కదా. అరే మేము అందరికీ కేసీఆర్ ఒక్క ఒక్క ఉద్యోగ భర్తీ చేయకున్నా, ఒక్క ఎగ్జామ్ పెట్టకున్నా, కేసీఆర్ని మేము ప్రతిపక్షాలు నడి రోడ్ల మీద కూర్చొని ధర్నాలు చేసినా కూడా అప్పుడు దిగిరానటువంటి ప్రభుత్వం ఈరోజు ప్రతి చిన్నది ఉలికిపడ్డా చిన్న ధర్నా జరిగినా మా నాయకులు పోతున్నారు, మా మంత్రివర్గం పోతుంది, కన్సల్ట్ ఆఫీసర్లు పోతున్నారు, అందరు మాట్లాడుతున్నారు.
బలవంత నెగ్గి మీరు అనుకుంటారు అంటే బలవంతంగా రాపిచ్చారు బలవంత.
మేము అట్లా స్వేచ్ఛ ఇచ్చినాం, అట్లనే వాళ్ళ సమస్యల్ని కూడా వింటున్నాం. సమస్యలు ప్రతి ఇన్ని కుప్ప పెట్టిపోయాడు మా నెత్తి మీద. ఆ కుప్ప ఒకటి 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 చెడిపోయానికి ఐదు నిమిషాలు సరిపోదు. పాలు కడివేడు పాలు కాసి కచ్చకాయ అంత పెండేస్తే పాలు చెడిపోతాయి. కానీ ఆ కడివేడు పాలు పిండి పొయ్యి మీద పెట్టి మరిగే వరకు ఎంత టైం పడుతుంది?
ఇంకోటి ఇలా అసెంబ్లీలో మనం చూసుకున్నట్లయితే ఇది జాబ్ క్యాలెండర్ ఈ ఇష్యూ వచ్చింది కాబట్టి చెప్తా ఉన్నా, జాబ్ క్యాలెండర్ కూడా విడుదల చేస్తామని కూడా చెప్తా ఉన్నారు. నిజంగా మరి మీ గత గవర్నమెంట్ చూసుకున్నట్లయితే తొమ్మిది సంవత్సరాలు నిరంకుశ తొమ్మిదిన్నర అక్క తొమ్మిదిన్నర సంవత్సరాలు నిరంకుశ పాలన ఏదైతే జరిగిందో ఆ నిరంకుశ పాలన నిరుద్యోగులు అయితే చాలా సఫర్ అయ్యారు అక్క.
పది
అది ఎవ్వర నమ్మినా నమ్మకపోయినా చాలా సఫర్ అయ్యారు.
నమ్మినే అందరికి తెలిసిందే.
ఇప్పుడు మన గవర్నమెంట్ ఏ విధంగా ఉండబోతా ఉంది
జాబ్ క్యాలెండర్ రిలీజ్ అయినాక నాకు కూడా తెలియదండి ఏముంటే నాకెటా తెలుస్తుంది. నేనేమన్నా విద్యాశాఖ మంత్రినా లేకపోతే విద్యాశాఖకు సంబంధిత ప్రిన్సిపల్ సెక్రటరీనా? ఏ అది నాలుగు గోడల మధ్యలో జరిగినటువంటి విషయము. అది రిలీజ్ చేసినప్పుడు నేను కూడా సంతోషంగా మీ ముందు ఇంకో బయట తీసుకో ఇవ్వడానికి నేను కూడా వస్తా. జాబ్ క్యాలెండర్ రిలీజ్ చేస్తున్నారంటేనే ఐదు సంవత్సరాలకు అది జాబ్ క్యాలెండర్, దానికి ఎంత హ్యాపీగా ఫీల్ కావాలి మనము.
అన్నట్టు రెండు అంటే రెండు
అంటే నువ్వు అడగాల్సిన అవసరం లేదు, నువ్వు ధర్నా చేయాల్సిన అవసరం లేదు. ప్రతిదీ ఎక్కడ వేకెన్సీ ఉంటే అక్కడ ఎగ్జామ్ జరుగుతుంది, జాబులు వేయబడతాయి, ఎక్కడ కూడా ఖాళీలు ఉంచము, అన్ని భర్తీ చేస్తాము. ఎక్కడెక్కడ వేకెన్సీస్ ఉన్నాయో అన్ని ప్రభుత్వ ఉద్యోగాలలో భర్తీ చేస్తాం. జాబ్ క్యాలెండర్ అంటేనే అది కదా. నీకు ఇప్పుడు డిఎస్సి రాసినాక మళ్ళా సంవత్సరం ఉండదు అనుకోకు, మళ్ళా అప్పుడు ఐదు వంద ఐదు వేలు ఆరు వేలు మంది మళ్ళీ డిఎస్సి ఉద్యోగస్తులు రెడీగా ఉంటే మళ్ళీ ఎగ్జామ్ పెడతాం, మళ్ళీ ఇస్తూనే పోతాం. ఐదేళ్లకు ఎన్ని ఉద్యోగాలు కావాలంటే అన్ని ఉద్యోగాలు భర్తీ చేస్తుంటాం. ఖాళీగా ఉన్న ప్రతి ఉద్యోగం మీరు అడిగినట్లు ముప్పై వేలు ఖాళీలు లేకున్నా మీరు ముప్పై వేల మందికి రిక్రూట్ చేయండి అంటే మళ్ళీ ఒకవేళ ఆడ ఇరవై పదివేలు పదిహేను వేల మంది భర్తీకి ఖాళీలు ఉంటే మేము ముప్పై వేల మందికి రిక్రూట్ చేసుకొని పదిహేను వేల మందికి ఎక్కడి నుంచి జీతాలు తేవాలి? అది దానికో దానికి ఒక లెక్కపత్రం ఉంటుంది. ఎవరో ఏదో ఇన్స్టిట్యూట్ ఆలు ఇలు మాట్లాడినట్లు మనం మాట్లాడొద్దు. మనం ఇప్పుడు ఒక బాధ్యతలో ఉన్నాము, ఆ బాధ్యతని విస్మరించొద్దు, ఆ బాధ్యతలో తప్పులు చేయొద్దు, ఆ బాధ్యత కరెక్ట్గా చెయ్యాలి. ఇది నేను నేర్చుకున్నటువంటి రాజకీయాల్లో నాకున్నటువంటి అనుభవం నేను చెప్తున్నా. నాకు తెలుసు నిరుద్యోగస్తులు ఎంత బాధపడ్డారో, మేము వాళ్ళ కోసం ఎన్ని ధర్నాలు చేసినామో, ఎన్ని ఎన్ని కొట్లాడినామో, ఎన్నిసార్లు అరెస్ట్ అయినామో, ఎన్ని కేసులు పెట్టించుకున్నామో మాకు తెలుసు. కాబట్టి మేము ఏ ఏ ఒక్క నిరుద్యోగస్తుని కూడా ఆ విధంగా గాలి కిడిచేది లేదు. ఇప్పుడు చూసిండు కదా నిన్న స్కిల్ డెవలప్మెంట్ సెంటర్ని ఎన్ని లక్షల మంది వాళ్ళ రేపు పొద్దున ఉద్యోగాలు ఉద్యోగాలకి ప్రిపేర్ అవ్వబోతున్నారు చెప్పండి.
సెంటర్ పెట్టారు అక్క. ఇంకోటి జాబ్ క్యాలెండర్ అంటే ఇంకొక ఇష్యూ ఇష్యూ కూడా ఉంది అక్క.
నాకు తెలిసి లక్షల మంది లక్షల మంది అందులో ఉద్యోగాలకి డెవలప్మెంట్ కోసం మరి ఇరవై వేల ఎకరాలలో జరగబోతుంది.
అది అది ఓకే అక్క,
ఎవరన్నా ఇంత పెద్ద ఇంత పెద్ద డెసిషన్ తీసుకున్నారా గతంలో? ఈ రోజు అప్పుల భారంలో ఉన్నటువంటి రాష్ట్రంలో అయినా కానీ ముందుకొచ్చి ప్రభుత్వం అంత పెద్ద స్కిల్ డెవలప్మెంట్, ఎందుకంటే చదువుకున్న విద్యార్థి రోడ్డు మీద తిరగొద్దు, చదువుకున్నటువంటి యువకుడు ఇలాంటి ధర్నాలకు అలవాటు పడొద్దు, చదువుకున్నోడికి ఏదో ఒక రూపంలో ఆదాయం కలగాలి, ఏదో ఆర్థిక వనరులు నిర్మాణం కావాలి అని ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం ముందుకొచ్చేసి యువతని, మహిళని, వృద్ధుల్ని, రైతుల్ని అందరినీ ఒక ఏమంటారు అది ఒక దీనిలాగా తయారు చేసి అందరికీ అన్ని పథకాలు అందేటట్టుగా, అన్ని ప్రయోజనాలు అందేటట్టుగా కాంగ్రెస్ పార్టీ ముందుకు పోతుంది. మాకు కొంత సమయం కావాలి. పూర్తిగా కుక్కలు చింపిన ఇస్తరాకులాగా తెలంగాణను చేసి పెట్టి దాన్ని కుట్టాలంటే టైం పడుతుంది కదా.
అవును కాక ఇంకోటి ఇంకొక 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 క్వశ్చన్ అక్క, మహిళల గురించి ఇంకొక క్వశ్చన్ ఇంకొక క్వశ్చన్ ఏంటంటే జాబ్ క్యాలెండర్ దగ్గర మహిళలకి రిజర్వేషన్ ఏదైతే ఉందో, జాబ్ క్యాలెండర్ ఎందుకు తీసుకొచ్చినా అంటే జాబ్ క్యాలెండర్ ఇవ్వండి, అది దాంట్లో కూడా రిజర్వేషన్ ఏదైతే థర్టీ త్రీ పర్సెంట్ ఏదైతే రిజర్వేషన్ ఉందో అది అది ఇంప్లిమెంట్
మేము తప్పులు చేయదలుచుకోలేదు, కానీ తప్పిదాలు మీరు చేసి మా మీద వేసుకోరు బాబు. అది రిలీజ్ కానీ నా కళ్ళ దాని గురించి ఇంప్లిమెంటేషన్ గురించి నాకు తెలియదు.
చేస్తారా అంటే మీరు అడుగుతారా మీరు?
నేను ఒకటి చెప్తున్నా, నేను ఒక అధికార ప్రతినిధిని, రిలీజ్ అయిన తర్వాత అందులో తప్పులున్నాయి ఒప్పులున్నాయో తెలుసుకొని మళ్ళీ మాట్లాడతా. అది అది జాబ్ క్యాలెండర్ రిలీజ్ చేసే ముందు నిపుణులతో కూర్చొని చర్చలు జరిపిండొచ్చు. అది ముందైతే నాకేం రాలేదు కదా నేను రిలీజ్ చేయడానికి.
అవునవును,
అది మహిళలకు పెట్టిండ్ర పెట్టాలి, నేను కూడా కోరుకుంటున్నా. ముప్పై మూడు శాతం రేవంత్ రెడ్డి గారు చెప్పిండ్రు, నువ్వు గుర్తుంచుకో.
ఎందుకంటే కవితక్క కూడా
రేవంత్ రెడ్డి మహిళలకి మొన్న నర్సు ఉద్యోగాలు భర్తీ చేసినా లేకపోతే టీచర్ ఉద్యోగాలు భర్తీ చేసినా మొన్న మేము వేసినటువంటి ముప్పై వేల ఉద్యోగాలలో ఆ మహిళలే అత్యధిక శాతం ఉన్నారు, మేము అంత భర్తీ చేసినాం. ఇప్పుడు కూడా జాబ్ క్యాలెండర్లో మహిళలు.
గురు కొంతమంది గురుకుల అన్యాయం అయింది అక్క, గురుకులల్లో కొంతమందికి అన్యాయం జరిగింది ఈ రిజర్వేషన్ వల్ల. కవితక్క గారు కూడా లాస్ట్ తన ఫైట్ ధర్నా చౌక్లో ఈ ఇష్యూ మీద తను ధర్నా చేసిన తర్వాత జైలుకి వెళ్ళింది.
అవు మరి అవు మరి వాళ్ళు అయ్య చేసిన తప్పుదాళ్ళనేమో తల మీద మోసుకొని కాంగ్రెస్ ఏమో తప్పు చేసిందని మా మీద ఇంకా గురుకులాలు ఇంకా ఎక్కడెక్కడ కావాలన్నా రిక్రూట్మెంట్స్ అన్నీ ఇస్తాము. ఎందుకు తొందరపడుతుర్రు? భర్తీలు ఖాళీలు ఉన్నాయన్నీ ఒక లెక్క చేతికి వచ్చిన తర్వాత మేము భర్తీ చేస్తాం కదా. మాకు కూడా తెలుసు ఎక్కడెక్కడ ఎన్ని నష్టాలు జరిగినాయో, ఎన్ని అవాంఛనీయ ఘటనలు జరిగినాయో, బాత్రూమ్ లేక పిల్లలందరూ ఎంత ఇబ్బందులు పడుతున్నారో, టాయిలెట్ల కోసం ఎన్ని చోట్ల వీడియోలు నేను చూసినా, ఇవన్నీ చాలా ఉన్నాయి. దాన్ని ఇంకా చేయాల్సినటువంటి ప్రక్షాళన. అందుకనే విద్యాశాఖని ముఖ్యమంత్రి గారి కింద పెట్టుకొని దాన్ని పూర్తిగా ప్రక్షాళన చేసే ప్రయత్నంలో రేవంత్ రెడ్డి గారు ఉన్నారు. స్కిల్ డెవలప్మెంట్ అయినా ఇవన్నీ అయినా కూడా విద్యాశాఖ కిందకే వర్తిస్తాయి కదా. Industry at the same time education కూడా సంబంధించింది ఉంటాయి కాబట్టి కొన్ని శాఖలు కొంత ఎస్టాబ్లిష్ అయిన దాకా తను చూసుకొని తర్వాత మిగతా ఐదేండ్ల పరిపాలనలో మంత్రులకు అప్పచెప్తారు. ఎందుకంటే స్టార్టింగ్ ట్రబుల్ ఉంది ఈరోజు తెలంగాణలో. ఆ స్టార్టింగ్ ట్రబుల్ అంతా ట్రాక్ మీద ఎక్కేంత వరకు మనం ప్రయత్నం చేసి తర్వాత ట్రాక్ మీద ఎక్కినాక రైళ్ళు, ఇంజన్లు, బోగీలు అన్నీ నడుస్తుంటాయి.
ఇంకోటి లాస్ట్ క్వశ్చన్ అక్క ఏంటంటే బీఆర్ఎస్ నుండి చాలా మంది ఎమ్మెల్యేలు కాంగ్రెస్కి వస్తా ఉన్నారు.
ఏ ఓకే, అడిగిన ప్రశ్న ఎన్నిసార్లు అడుగుతారు దీన్ని?
ఇది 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 ఒక ఇంకో ఇంకో ట్విస్ట్ ఉంది అక్క, ఇక్కడనే ట్విస్ట్ ఉంది.
ఏమై గద్వాల ఎమ్మెల్యే వచ్చిండు పోయిండు.
కావాలని కావాలని ఆ క్వశ్చన్ కాక కావాలని కేసీఆర్ అలా ఉన్న పార్టీలో అందరినీ తీసుకొని వచ్చేసి కాంగ్రెస్లో కలుపుతా ఉన్నారు.
ఏమైంది? కావాలనే కాంగ్రెస్
కాంగ్రెస్లో ఒక కీలక నేత కీలక నేతతోనైతే కాంటాక్ట్లో కేసీఆర్ ఉన్నాడు. రేపో మాపో ఆ కీలక నేతనే సీఎంగా పెట్టేసి తనైతే రేవంత్ రెడ్డిని పక్కకు జరపాలని చూస్తా ఉన్నాడని తెలుస్తా ఉంది.
వాడే వాడేవాడు మా పార్టీలో ముఖ్యమంత్రిని ఇంకొకళ్ళని చేయడానికి.
మీ మీ పార్టీలు కాక పార్టీ సైడ్ అప్ అంటే రేవంత్ రెడ్డి సీఎంగా ఉంటే
అన్నీ వాళ్ళు అనుకున్నట్టు ఊహాగానాలు జరిగిపోతాయి అనుకుంటారా? ఏదో పిచ్చోళ్ళు ఎవరో ఏదో బయట మాట్లాడిన అన్నీ తీసుకొని వచ్చి నన్ను అడిగితే నేను ఏం చెప్పాలి నీకు? వాళ్ళ దగ్గర ఉన్నోళ్ళే ఊడతారో పోతారో వాళ్ళకే తెలియదు. రాత్రి నిద్రలో ఉన్నప్పుడు ఇరవై ఐదు మంది ఉన్నారా, ఇరవై ఎనిమిది మంది ఉన్నారా, పొద్దున్న లేచి అందరికీ టకాటక్ ఫోన్లు కొట్టి ఉన్నారా బాబు మీరు కడవా మార్చుకున్నారా అనే పరిస్థితిలో వాళ్ళ పార్టీ ఉంటే
ఆయన కావాలనే పంపిస్తున్నాడు అక్క, కావాలనే పంపిస్తున్నాడు,
కావాలని పంపిస్తే ఇంక ఇరవై మంది కూడా వద్దును కదా, ఇరవై మంది ఎందుకు ఆగినాడా?
కావాలని కీలక నేతలు. ఎందుకంటే ఎందుకంటే
ఇక అవన్నీ గాలి మాటలు నా దగ్గర అడగకమ్మా. ఆ గాలి మాటలు అవన్నీ గాలి మాటలతోనే కేసీఆర్ పంపిస్తుండు, కేటీఆర్ పంపిస్తుండు. అది పంపిస్తే మేమేమైనా దద్దమ్మలం ఉన్నాము వాళ్ళకి చేతిలో తీసుకొని పోయి అధికారం పెట్టేసి ఇక్కడ కాముగా కూర్చొనికి? మా దగ్గర అరవై ఐదు మంది గెలిచిండ్రు, మొన్న కంటోన్మెంట్తో అరవై ఆరు మంది అయ్యారు. మా బలం మాకున్నది. ఎవ్వరు ఏమి ఏం పిచ్చి వేషాలు వేసినా మాకేమి ఎందుకు తగ్గుతుంది?
మొత్తానికైతే బలం తగ్గదంటారు.
ఇంకా పెరిగింది కదా పది మంది.
మళ్ళీ వెళ్తా ఉన్నారంట కదా బీఆర్ఎస్ గూటికి, మళ్ళీ వెళ్ళడానికి సిద్ధంగా ఉన్నారంట.
ఎవరు పోయినరు? ఇక నువ్వు అసలు చెత్త క్వశ్చన్స్ నాకు అడగకు, నేను ఆన్సర్ చెప్పను. ఆడు ఉన్నోళ్ళు ఏమన్నా ఉంటారేమో అది చూసుకోమని చెప్పు కేసీఆర్కి.
సో ఇదండి మొత్తానికైతే సబితా ఇంద్రకరణ్ రెడ్డి తన పైన సబితా ఇంద్రారెడ్డి తన కాంగ్రెస్ గవర్నమెంట్లో దశాబ్ది కాలంగా తనకైతే హోమ్ మినిస్టర్ లాంటి పదవులు కూడా కాంగ్రెస్ గవర్నమెంట్ అయితే ఇచ్చింది.
ఇంద్రారెడ్డి.
తన భర్త చనిపోయినప్పుడు కూడా వైఎస్ఆర్ రాజశేఖర్ రెడ్డి గారు తనను తీసుకొని తన ఎమ్మెల్యే గెలిపించి మంత్రిగా పదవులు ఇచ్చారు. కావాలని కాంగ్రెస్ పైన అయితే ఇలాంటి నిందలైతే మోపుతా ఉన్నారు. ఇవైతే సరికాదని మనకైతే kalva sujatha గారు అయితే చెప్పడం అయితే జరుగుతుంది. కెమెరామ్యాన్ మనస్తో మీ అని.